హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Abhiruchi Vantalu. కమ్మనైన కొబ్బరికాయతో కలర్ఫుల్గా ఈరోజు కొబ్బరికాయ పులిహోరను రెడీ చేసుకుందామండి. పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఉపయోగపడేలాగా తక్కువ టైంలో అయిపోయి వారిష్టంగా తినేలాగా ఈ కొబ్బరి పులిహోరను రెడీ చేసుకుందాం. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కొబ్బరికాయతో పిల్లలు ఇష్టంగా తినేలాగా పులిహోరను ఏ విధంగా చేయాలో చూద్దాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కొబ్బరికాయని తీసుకోండి. దీన్ని పగలగొట్టుకుని ఆపు చెక్కను మాత్రమే మనం పులిహోరకు ఉపయోగిస్తున్నామండి. కొబ్బరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. ఒక మిక్సీ జార్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వేసుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకుని, నాలుగు పచ్చిమిర్చిని, క్లీన్ చేసుకున్న కొత్తిమీరని, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తని ముద్దగా రెడీ చేసుకున్న ఈ కొబ్బరికాయ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పది పదిహేను జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకుని దోరగా వేయించుకుని పక్కకు తీసుకోండి. ఇలా వేయించిన జీడిపప్పుని రైస్ దించే ముందు వేసుకుంటే పప్పులు తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయండి. అదే ఆయిల్లో టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసి వేయించుకోండి. పల్లీలను కలుపుతూ వేయించుకుని పల్లీలు కూడా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసి వేయించుకోండి. పోపు దినుసులు ఇలా వేగుతున్నప్పుడే కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని, రెండు ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుతూ వేయించుకోండి. పోపులో పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. పోపు బాగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా సిద్ధపరచుకున్న కొబ్బరికాయ పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. వేసుకున్న కొబ్బరి పేస్ట్ని బాగా కలుపుకుని ఆయిల్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. వేసుకున్న కొబ్బరికాయ పేస్ట్ బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక కప్పు రైస్ని వేసుకోండి. వేసుకున్న రైస్ని పూర్తిగా కలిసేటట్టు బాగా గరిటతో కలుపుకోండి. కమ్మగా పుల్లగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలా తక్కువ టైంలో అయిపోయే ఈ కొబ్బరికాయ పులిహోరని తప్పకుండా ట్రై చేసి చూడండి. వేసుకున్న రైస్ పూర్తిగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. రైస్ పూర్తిగా కలిసిన తర్వాత మనం ముందుగా వేయించుకు పక్కన పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పుని, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ కమ్మనైన పులిహోరలో పులుపు కోసం హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. మీకు నచ్చితే నిమ్మకాయ ప్లేస్లో మామిడికాయని కూడా ఉపయోగించుకోవచ్చండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా పుల్లగా ఉండే మన కొబ్బరికాయ pulihora రెడీ అయిపోయింది. తక్కువ టైంలో అయిపోయి పిల్లల లంచ్ బాక్స్లోకి ఎంతో ఉపయోగపడే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.